నాకు ఈ పెసరపప్పు వడలు ఏ విధంగా చేయాలనేది చిన్నప్పుడు మా అమ్మ నేర్పించింది. అప్పుడెప్పుడో ఒక 7-8 సంవత్సరాల క్రితం నేర్పించిన వడలు ఇప్పటికీ గుర్తున్నది. అందుకోసమని నేనైతే ఇవాళ పెసరపప్పు వడలు అయితే చేసిన. నిజంగా టేస్ట్ అయితే అద్రిపోయిందండి. సూపర్ టేస్ట్ అయితే వచ్చింది. నాకు చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపించింది. మరి మీకు కూడా అట్లనే అనిపిస్తుందా? వెంటనే నా వీడియో అయితే చూడండి. మరి నేను ఏ విధంగా చేసిన అనేది తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? ఇదైతే మా అమ్మ నేర్పించింది ఈ వడలు ఏ విధంగా చేయాలనేది. నిజంగా టేస్ట్ అయితే అద్రిపోతుంది. అన్ని పప్పుల కన్నా ఈ పెసరపప్పు వడలు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అదేవిధంగా మన హెల్త్కి కూడా చాలా మంచిది, ఓకేనా? మరి ఏ విధంగా చేసిన అనేది వీడియోలకైతే వెళ్ళిపోదాం. ముందుగా నా వీడియోకైతే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను పెసరపప్పుతోటి వడలైతే వేస్తున్నా. నిజంగా మన హెల్త్ చాలా అంటే చాలా మంచిది కదా పెసరపప్పు, అందుకోసమని వడలైతే వేస్తున్నా. ప్లీజ్ నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి. నేను చేసే రెసిపీ ఎట్లా ఉంది అనేది నాకు తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? ఇంకా నేనైతే ఇక్కడ ఒక గ్లాసు పెసరపప్పు అయితే తీసుకున్నా. తీసుకొని నానబెట్టుకుంటున్నా ఫస్ట్. ఇప్పుడు గిన్నెలు అయితే పోసుకున్నా కదా పెసరపప్పు. ఇప్పుడు ఇందులో అయితే కొన్ని నీళ్ళు అయితే పోసుకొని కడుక్కుంటున్నా. నిజంగా ఇది చాలా అంటే చాలా బాగుంటుంది వడలు. పెసరపప్పు, శనగపప్పు, బెబ్బర్లు ఉంటాయి, ఇంకా వీటన్నిటితోటి చేస్తే వడలు సూపర్గా అయితే ఉంటుంది. ఈ వడలు ఎట్లా చేయాలో మా అమ్మ అయితే నేర్పించింది, చిన్నగా ఉన్నప్పుడు నేర్పించింది. ఇంకా అందుకోసమని ఇప్పుడైతే చేయాలని అనుకుంటున్నా. ఇప్పుడైతే నానబెడుతున్నా. నేను పొద్దునకి వేసా వడలు, ఇప్పుడు నైట్ పూట అయితే నానబెడుతున్నా, పొద్దునకి అయితే వేసా. పొద్దునకి కాకుండా మనం డే టైంలో చేసుకోవాలి, స్నాక్స్ టైంలో చేసుకోవాలంటే ఒక 2-3 గంటల ముందు అయితే నానబెట్టుకోవాలి పెసరపప్పు, మంచిగా అయితే నానుతుంది. నేనైతే నైట్ మొత్తం నానబెడుతున్నా, పొద్దునకి బ్రేక్ఫాస్ట్ కోసమని నేనైతే ఇప్పుడు నానబెడుతున్నా. ఇంకా ఇప్పుడైతే కడుగున్నా కదా, వాటర్ అయితే అక్కడ వంపుకుంటున్నా. తర్వాత ఇందులో మళ్ళీ కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి.
పోసుకున్న తర్వాత నానబెట్టుకోవాలి. మూత పెట్టి ఇంకా నానబెట్టుకుంటున్నా. నేను పొద్దునకి అయితే వేస్తా బ్రేక్ఫాస్ట్.
ఇక్కడ నేను నైట్ పూట నానబెట్టుకున్న పప్పునైతే ఇప్పుడైతే రోట్లో వేసి అయితే దంచుకుంటున్నా. రోళ్ళు నీట్గా కడుక్కొని ఇంకా రోట్లో అయితే వేసి దంచుకుంటున్నా. మనం ఏదైనా రోట్లో నూరుకుంటేనే ఆ టేస్టే వేరుంటుందబ్బా నిజంగా. మిక్సీలో వేసుకుంటే దానిదేముంది, ఒక 2-3 నిమిషాలు అయితే అయిపోతుంది. అదే రోట్లో అయితే ఒక 10-15 నిమిషాలు అయితే టైం అయితే పడుతుంది. అయినా ఏం పర్లేదు, కానీ రోట్లో నూరుకుంటేనే బాగుంటుంది అనేసి నేనైతే రోట్లోనే కష్టమైనా సరే కానీ రోట్లోనే నూరుకుంటా. నేను చట్నీలైనా ఈ విధంగా వడలకి ఏదన్నా పిండి రుబ్బుకోవాలన్నా నేను తప్పకుండా రోట్లోనే నూరుకుంటే తప్ప నేను మిక్సీ అయితే వేసుకోను. ఎప్పుడో ఒకసారి నాకు హెల్త్ కొంచెం బాగాలేనప్పుడు మాత్రమే నేను మిక్సీలో అయితే వేసుకుంటా. తర్వాత ఇక్కడ పప్పు కొంచెం మెదిగిన తర్వాత ఒక 2-3 పచ్చిమిరపకాయలు అయితే వేసి అయితే దంచుకుంటున్నా. నేనైతే ఇక్కడ మొత్తం మెత్తగా అయితే ఏం నూరుకోను, కొంచెం పలుకు ఉండేటట్లయితేనే నూరుకుంటా. ఎందుకంటే మనం తింటుంటే కొంచెం పలుకు పలుకుగా అయితే ఉండాలి కదా, ఇంకా అందుకోసమని నేను కొంచెం పలుకుండేటట్లయితేనే నేను నూరుకుంటా అండి. ఇంకా మొత్తం అయితే పచ్చిమిరపకాయలు అయితే మంచిగా అయితే మెదగాలి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేనైతే మరీ మరీ చెప్తున్నా. ఇంకా తర్వాత చిన్న అల్లం ముక్క తీసుకొని కూడా దంచుకోవాలి. ఈ అల్లం ముక్క కూడా పిండిలో కలిసేటట్లయితే నూరుకోవాలండి. తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవాలి. మనం ఇంతకు ముందు అయితే ఉప్పు అయితే వేసుకోలేదు కదా, ఇప్పుడైతే వేసుకోవాలి. కొంచెం తక్కువనే వేసుకోండి, మళ్ళీ పిండి కలుపుకునేటప్పుడు అప్పుడు చూసి వేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా అయితే మొత్తం అయితే దంచుకోవాలి. మెత్తగా అయితే ఏం నూరుకోవాల్సిన అవసరం అయితే ఏం ఉండదండి. నిజంగా పెసరపప్పు వడలు చాలా టేస్ట్ ఉంటుంది. అప్పుడెప్పుడో 7-8 సంవత్సరాల క్రితం మా అమ్మ అయితే నేర్పించింది. అప్పటి నుంచి నేను వడలు ఎలా చేయాలనేది అప్పటి నుంచి నేను నేర్చుకున్నా. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ఇంక ఇదంతా నూరుకున్న తర్వాత ఒక గిన్నెలకైతే తీసుకున్నా. ఇంకా ఇప్పుడు పిండి కొంచెం లూజ్ అన్నట్లయితే అనిపిస్తుంది కదా, మరి పిండి లూజ్ ఉన్నప్పుడు ఇందులో గోధుమ పిండి కానీ శనగపిండి కానీ బియ్యం పిండి కానీ వేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర బియ్యం పిండి లేదు కాబట్టి గోధుమ పిండి వేసుకుంటున్నా. వేసుకొని కలుపుకుంటున్నా. తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో మళ్ళీ ఒకసారి చూసుకోవాలి, వేసుకోవాలి. నాకైతే ఉప్పు తక్కువైంది కాబట్టి ఇంకొంచెం ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నా. ఇక్కడైతే పిండి మంచిగా ఉప్పు కలిసేటట్లయితే మంచిగా అయితే కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్న కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా వేసుకోవచ్చు, కానీ ఉల్లిగడ్డలు వేస్తే మా బాబు అస్సలు తినడండి, అందుకే నేను ఉల్లిగడ్డలు అయితే వేసలేను. తర్వాత స్టవ్ మీద ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. వేడి అయ్యిందో లేదో అయితే నేను చిన్న కొంచెం పిండి అయితే వేసుకొని చూసిన, వేడి అయితే అయ్యింది. తర్వాత వడలు అయితే ఈ విధంగా అయితే చేసుకొని అయితే వేసుకోవాలి. ఒక్కొక్క వడ అయితే ఈ విధంగా వేసుకొని ఒక 5-6 అయితే వేసుకుంటున్నా. తర్వాత ఒక సైడ్ అయితే కాలినాయి కదా, తర్వాత ఇంకో రెండో సైడ్ కూడా కాల్చుకోవాలని రెండో సైడ్ కూడా తిరిగేసుకుంటున్నా అండి. నిజంగా చాలా బాగా వచ్చినాయి కదా, మంచి గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చినాయి కదా వడలు. ఇంక ఇవి కాలిన తర్వాత పెద్ద జాలిగంట అయితే తీసుకున్నా. ఈ జాలిగంటలకైతే ఒక్కొక్కటి వడ అయితే వేసుకుంటున్నా అండి. ఇందులో అయితే నూనె మంచిగా ఈజీగా దిగుతుందని జాలిగంటలు అయితే వేసుకున్నా. తర్వాత నేను రెండో వాయి కూడా అయితే వేసుకుంటున్నా. అన్ని వడలు సేమ్ ఇదే విధంగా అయితే వేసుకున్నా అండి. ఇప్పుడు కూడా ఒక 5-6 వడలు అయితే వేసుకుంటున్నా. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో నేను కనిపిస్తూ చేసిన కదా, ఇంతకుముందు వీడియోలన్నీ కనపడకుండా అయితే చేసిన. మరి కనపడకుండా చేసిన వీడియోలు బాగున్నాయా, కనిపిస్తూ చేసిన వీడియోలు బాగున్నాయా? ప్లీజ్ నాకు ఒక కామెంట్ పెట్టరా ప్లీజ్. మీకు ఎట్లా అనిపిస్తే అట్లా అయితే చెప్పండి, నేనేం ఫీల్ కాను, ఓకేనా? మీ కామెంట్ కోసం అయితే నేను వెయిట్ చేస్తుంటా అండి. అందుకోసమని నాకు తప్పకుండా కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ఇంక ఈ విధంగా వడలైతే వేసుకున్నాం కదా, అదేవిధంగా వడలు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత నాకు తప్పకుండా కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. తర్వాత ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కూడా అయితే తిరిగేసుకున్నా. ఇది కాలిన తర్వాత జాలి గంటలకైతే తీసుకున్నా. ఇంకా అన్ని వడలు ఈ విధంగానే వేసుకున్నా అండి మొత్తం అయితే. ఫైనల్గా అయితే వడలు అయితే అయిపోయినాయి చూడండి. చూస్తుంటేనే ఎంత బాగున్నాయి కదా, ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా. నాకైతే అట్లనే అనిపిస్తుంది అబ్బా, నిజంగా ఎప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది. అందుకోసమని నేనైతే మీకోసమని తిని చూపిస్తున్నా, ఒక్క వడ అయితే తిని చూపిస్తున్నా అండి. చూడండి, చింపి చూస్తుంటే అబ్బా నోట్లో అయితే నీళ్ళు అయితే ఊరుతున్నాయి నిజంగా. ఈ వడలకి చట్నీ లేకున్నా ఏం పర్లేదు, ఎందుకంటే నేను పచ్చిమిరపకాయలు వేసుకున్నా కదా, చట్నీ అయితే ఏం చేసుకోను. మీకోసమని ఒక వడ అయితే తిని చూపిస్తున్నా చూడండి.
చూసిరా, చాలా అయితే చాలా బాగున్నది. యాక్చువల్గా వడ మనం ఏదైనా చేసింది పొయ్యి కాడ తినొద్దంట, కానీ నేను పొయ్యి కాడనే తినాల్సి వచ్చింది. ఎందుకంటే వీడియో కోసం అయితే తింటున్నా అండి. నేను యాక్చువల్గా అసలు పొయ్యికి దగ్గర తినను, బర్కత్ ఉంటుందంట అని పెద్దలు అంటారు కదా, అందుకోసమని పొయ్యి కాడ తినొద్దండి. కాకపోతే ఇప్పుడు వీడియో కోసం అని తిని అయితే చూపిస్తున్నా అండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ అయితే పెట్టడం మర్చిపోకండి. ఓకేనా? వీడియో నచ్చితే చిన్న లైక్ ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, నచ్చితే షేర్ చేయండి. ఓకేనా? Bye bye.